కాఫీ పెట్టి ఇవ్వంటావమ్మా?
వద్దు.
పోనీ తలకు జెండు బామ్ రాయనమ్మా.
ఏంటి రాసేది? పోయి ఆ మూలను కూర్చొని రాసుకోండి రామకోటి.
అది కాదమ్మా.
నా మనసేం బాలేదు, చిరాకు తెప్పించకుండా వెళ్ళండి.
అమ్మా, నేను కనుక్కుంటా కానీ నువ్వు వెళ్ళు.
సరేరా.
డాక్టర్ దగ్గరికి వెళ్దామా? మరి ఎలా? నీ తలనొప్పి ఎలా తగ్గుతుంది?
మీ అమ్మని పంపించేస్తే.
What?
Yes, she is my problem. ఆమె ఇంట్లో ఉండడమే నాకు పెద్ద హెడ్ఏక్.
What?
Yes, నాకే కాదు, చాలా మంది కోడళ్ళ అభిప్రాయం ఇదే. అత్తలు ఇళ్లల్లో లేకపోతే తలనొప్పి మాత్రలు, హెడ్ పెయిన్ బాంబులు వాడాల్సిన అవసరం ఈ దేశంలో ఏ కోడళ్లకు ఉండదు. వాటి అమ్మకాలు అమాంతం పడిపోతాయి.
మా అమ్మ నిన్నేమంది?
ఇష్టం లేదు అంతే. ఇష్టం లేని వాళ్ళతో మింగిలవ్వలేను.
అదే ఎందుకు?
ఇంటికి నేనే మహారాణ్ణి, సర్వాధికారాలు నాకే సొంతం. నాకన్నా పెద్ద హోదా ఎవరికీ ఉండనివ్వను. మీ అమ్మ ఇంట్లో ఉంటే నాకంటే వయసు పెద్దదనో వరుస పెద్దదనో నా గౌరవానికి భంగం కలిగిస్తుంది. అదేంటి ఇదేంటని నన్ను ప్రశ్నిస్తుంది. అది నేను సహించను.
ఉదయ్, నేను ఇంట్లో ఉండలేనులేరా, ఎటు ఒక్కళ్ళు వెళ్ళిపోతా.
అమ్మా, అమ్మా.